దేవుడితో సమానమైన పెరియ మరుదు, చిన్న మరుదు సహోదరు. దీన్ని లాస్ట్ మంత్ ఎమ్మెల్యే గారు, మా మహిళా సంఘం వాళ్ళు అందరూ కలిసి పోయి మిథున్ రెడ్డి గారు కలెక్టర్కి ఫోన్ చేసి చెప్పినారు. కలెక్టర్ వెంటనే స్పందించి కమిషనర్కి ఫోన్ చేసి చెప్పి, కమిషనరు వెంటనే వచ్చి మాకు ఆ గంగినేని చెరువు కాడ జాగా చూపించి, ఈ జాగాని మీరు పార్క్ మరి డెవలప్ చేసి పార్క్ కూడా మీరు ఆయన పేరే పెట్టుకోండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మన చిత్తూరు ఎమ్మెల్యే గారు. ఎందుకైతే ఆయన దగ్గరుండి ఇంత ఫాస్ట్గా ఒక వన్ మంత్లో ఈ యొక్క ఫైల్ని కంప్లీట్ చేసి ఈరోజు ఆయన ప్రొసీడింగ్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. మా మొదలియార్ సంఘం వాళ్ళు ఎప్పటికీ జగనన్నకి రుణపడి ఉంటాము. ఎందుకంటే ఇది చిన్న పని కాదు. అది 1801లో ఫస్ట్ ఫ్రీడమ్ ఫైటర్లో వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరే ఫస్ట్ ఫ్రీడమ్ ఫైటరు. వాళ్ళ యొక్క కుటుంబం 500 మందిని ఒకే చోట ఉరి తీయడం జరిగింది బ్రిటిష్ వాళ్ళ చేత. కాకపోతే నార్త్ ఇండియన్స్ మన యొక్క చరిత్రను వాళ్ళు దాచిపెట్టి వాళ్ళ చరిత్రను గొప్పగా చెప్పుకుంటారు. ఇప్పుడిప్పుడే ఈ మరుదు సహోదరులు అనే వాళ్ళ చరిత్ర ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళుగా బయటపడింది. కాబట్టి ఈ యొక్క స్టాచ్యూని పెట్టేదానికి మాకు సహకరించిన చిత్తూరు ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా మేయర్ గారికి, చుడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి గారికి, వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇది చాలా సంతోషమైన విషయం. ఇదంతా మా మహిళలకు పండగ మారి ఈరోజు ఈ ప్రొసీడింగ్స్ మా ఎమ్మెల్యే గారి చేతుల మీద తీసుకోవడానికి దీనికి సహకరించిన ప్రతి మున్సిపల్ కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. చాలా
வைக்க வேண்டும், அவருடைய தியாகத்தை நாங்கள் போற்ற வேண்டும் என்று நாங்கள் நினைத்திருந்த டைமுக்கு அந்த திருப்பதியில் போய் பார்த்தோம். பார்த்தப்போ உடனே எம்பி அவர்கள் கலெக்டருக்கு ஃபோன் பண்ணி சொன்னார், நாங்கள் இந்த இடத்துல வச்சுக்கோங்க, நல்லா இருக்கும் சொல்லி சொன்னாங்க. அந்த ஆர்டரை வாங்கி கொடுத்த நம்ம பெத்திரெட்டி மிதுன் ரெட்டி அவர்களுக்கும், நம்ம எம்எல்ஏ நீண்ட நாள் கனவை நனவாக்கிய எம்எல்ஏ அவர்களுக்கு என்னுடைய சிறந்தாழ்ந்த வணக்கத்தை சொல்லி தெரிவிச்சுக்கிறேன். அடுத்து நம்ம கலெக்டரு, அப்புறம் கமிஷன் உதவியை நாங்கள் வாழ்நாளில் மறக்க மாட்டோம். என்றைக்கு நாங்கள் நம்ம சீஃப் மினிஸ்டர் கூடவும் எம்பி கூடவும் நம்ம பெரியவர் பெத்திரெட்டி ராமச்சந்திர ரெட்டியோட துணை இருப்போம் என்று சொல்லி இந்த சந்தர்ப்பத்தை கொடுத்த அனைவருக்கும் என்னுடைய நன்றியை தெரிவித்துக் கொள்கின்றேன். நன்றி, வணக்கம், ஜெய் ஹிந்த்.